ధిపత గుర్భ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయగ్రీవ ఇవ్వేత్తస్ నిస్సరతే వాణీజునుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం అనిమాదిభిరావృతంకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అనే కావదు మొత్తం లైఫ్లాంగ్ వ్యాపారపరంగా ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారు రాసి వారికి వ్యాపార ఉద్యోగపరంగా కలిసి రావాలంటే ఏం చేయాలి మరియు ఏ లగ్నము లేదా ఏ రాశి వారికి ఏ ఏ మార్గాల ద్వారా ఉద్యోగ వ్యాపారాల ద్వారా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు దాంతోపాటు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే ఏ గ్రహం అనుకూలిస్తే ఏ వ్యాపారం కలిసి వస్తుంది అనేటువంటిది కూడా ఉంటుంది వీడియో ఎండింగ్లో కొంతమందికి జాతచక్రం తెలి తెలియని వారు దాన్ని ఎలా ఎంపిక చేసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది అయితే చెప్తున్నటువంటి విషయాలు ఇవేవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం మీన లగ్నము రాశి మీన లగ్నం వారికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏమిటంటే ఆధ్యాత్మికంగా ఉండేటువంటి లక్షణాలు నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ వాళ్ళకు ఉంటాయి ఏదో వన్ టూ పర్సెంట్ వాళ్ళకి ఎన్ని మిస్ అవుతుందంటే వాళ్ళకి జూపిటర్ అండ్ కేతు కనెక్టివిటీ లేకపోవడం లేకపోతే శని లౌకిక సంబంధాలకి సంబంధ కలిగి ఉన్నప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ఆధ్యాత్మికంగా ఉన్న వన్ టూ పర్సెంట్ ఆఫ్ కేసెస్ దానివల్ల మిస్ అవుతాయి సార్ సాధారణంగా అయితే ఇక్కడ వృత్తి వ్యాపార సంబంధించిన విషయాలు కనుక తీసుకున్నట్లయితే వృత్తికి గురువే కారకుడు సహజంగానే గురువు లగ్న దశమాధిపతి అవుతాడు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆధ్యాత్మిక స్పిరిచువల్ రిలేటెడ్తో పాటు టీచింగ్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లోనే జాబ్స్లో సెట్ అవుతారు లేకపోతే ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్లో జాబ్స్ సంపాదించుకోవడము ఇట్లా ఏదైనా లేదా పూజా సామాగ్రికి సంబంధించినవి వాటిల్లో ఉండడము ఇట్లా వాటిల్లో ఉంటారు కానీ వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఇక్కడ ధనాధిపతి లాభాధిపతి శనికుజులు అవుతారు మీనలగ్నం వారికి శని అయినంత మాత్రం నా ధనాధిపతి లాభాధిపతి సహజంగా ఈ ఈవెంట్స్ రిలేటెడ్ సర్ సంబంధించిన సర్వీసెస్ ఇవ్వడం లేనట్లయితే ఏదైనా పెద్ద పెద్ద అంటే ఒక ఒక విషయాన్ని చేయాలి దాన్ని ఎట్లాగా ఆర్గనైజ్ చేయాలనేటువంటి ఏదైనా కావచ్చు అందులో అయితే ఇక్కడ ఏంటి మీ ధనాధిపతి కుజుడు మీ లాభాధిపతి శని ఏ గ్రహాలతో సంబంధాలు కలిగి ఉన్నాయి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏ ఏ గ్రహాలతో ఆ యొక్క గ్రహాలు సంబంధం కలిగి ఉంటే వాటి మూలంగా ధనయోగం వస్తుంది అయితే మీకు బాగా ధనయోగం కలగాలండి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఉపాసన బ్రహ్మాండంగా పనిచేస్తుంది మరి వ్యాపారాల్లో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడమే అవుతుందండి అంటుంటారు కొంతమంది మీన లగ్నం వాళ్ళు ఎందుకు లాభాధిపతి వ్యయాధిపతి అవుతుంది అందులో అది కాకుండా ఇప్పుడున్న గోచారం కూడా వెళ్ళిన నడుస్తుంది మీకు అందుకనే ఏంటి కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త కాళికా అమ్మవారు లేకపోతే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఒకసారి ఆ స్వామి వారిని తలుచుకొని చేస్తూ ఉండండి అది కాకుండా ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితిలో సప్తమంలో కేతు ఉన్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పార్ట్నర్షిప్స్ విషయంలో పార్ట్నర్స్ ఎంపిక చేసుకునే విషయంలో జీవిత భాగస్వామి కావచ్చు లైఫ్ పార్ట్నర్తో పాటు బిజినెస్ పార్ట్నర్ ఎంపిక చేసుకునేటప్పుడు మే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు దగ్గర ఆ స్థితి అయితే మీకు వెంకటేశ్వర స్వామి ఆరాధన కాళిక అమ్మవారి యొక్క ఆరాధన చేయడం ద్వారా మీకు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఇబ్బంది కలగకుండా ఉంటాయి శ్రీమాతయమ ఏ జాతకులైనా సరే నేను వ్యాపారం చేయాలా ఉద్యోగం చేయాలా లేదా ఆ వ్యాపారంలో కూడా ప్రోడక్ట్ రిలేటెడ్ చేయాలా సర్వీసెస్ రిలేటెడ్ చేయాలా అనేటువంటిది ఎలా ఎంచుకోవాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీ బుధుడు కనుక బాగున్నాడు మీ జన్మజాతకంలో ఖచ్చితంగా వ్యాపారం చేయొచ్చు బాగుండడం అంటే ఏమిటి పాపకత్తిలో లేకపోవడము శుభగ్రహాలతో కలిసి ఉండడము బుధ రాసుల్లో ఎటువంటి పాపగ్రహాలు లేకపోవడం ఇది పాయింట్ రూల్ నెంబర్ వన్ ఇక రెండవది ధనాధిపతి లాభాధిపతి ఉన్నటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉంటూ ఆ యొక్క మహాదశలు ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశలు లేదా చూసి తెలుసుకోవాలి ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమందికి వ్యాపార యోగం ఉంటుంది కానీ ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశ రాదు ఎక్కడా కూడా ధనాన్ని ఇచ్చే మహాదశ రానప్పుడు ఏదో వ్యాపారం చేస్తుంటారు వెళ్తూ ఉంటుంది లైఫ్ కానీ అది పెద్దగా ముందుకు సాగదు అందుకే చూడండి కొంతమందికి ఒక వ్యాపారం మొదలుపెట్టేవాడి ఫస్ట్ ఇయర్ అద్భుతంగా సాగిందండి కానీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ బాగాలేదండి అంటారు అంటే దాని అర్థం ఏమిటి ఫస్ట్ ఆ వన్ ఇయర్ ధనయోగం ఉంది బాగా దాని తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ఇయర్స్ డౌన్ ఫాల్ అయింది చూడండి కొన్ని కొన్ని థియేటర్స్ ఉంటాయి కొత్తలో పెట్టినప్పుడు అద్భుతంగా జనాలు వచ్చే తర్వాత పాదపడిపో ఎవరు రాలేదు మరి ఏమిటి మరి అతనికి థియేటర్లో ధనయోగం లేదా కొంతమంది హోటల్స్ నడుపుతూ ఉంటారు అద్భుతంగా సాగిందండి కానీ దాని తర్వాత ఎవరు వెళ్ళట్లేదండి అంటే ప్ర టెక్నికల్గా వేరే రీజన్స్ ఉంటాయి అక్కడ టేస్ట్ తగ్గడము అవన్నీ కూడా ఉంటాయి కానీ వాళ్ళకి అదే సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నా సరే ఒక్కోసారి వెళ్ళరు జనాలు ఎందుకు అంటే దానికి కారణం ఎన్ని కారణాలు ఉన్నా కూడా ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అంటే మీకు ధనయోగం ఇచ్చేటువంటి గ్రహాల యొక్క బలం తగ్గింది అప్పుడు ఆ బలాన్ని పెంచుకోవాలి అని చెప్తుంది ఇక్కడ మీరు మరి ఎలా పెంచుకోవాలి బలాన్ని అంటే మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరు తెలుసుకొని దాని బలం పెంచుకుంటుండాలి ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు సహజంగా ధనాధిపతి ఉంటారు ఆ ధనాన్ని ఇచ్చే కారకుడు ఇంకొక లౌతారు ఆ గ్రహం ఇంకో గ్రహానికి అందిస్తుంది సో అదెవరు ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశలు ఏమైనా ధనాన్ని వ్యతిరేకంగా ఇచ్చేటువంటి మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా ఇది పర్టికులర్గా తెలుసుకోవాలి అలాగే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైన ధనయోగాన్ని ఇస్తుంది అని చెప్పారు అయితే అది ఎలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెర స్థిర దిస్వభావాన్ని ఉంటాయి అదేవిధంగా అగ్ని భూ వాయు జలతత్వాలు ఉంటాయి అగ్నితత్వ సంబంధంగా వచ్చినప్పుడు అగ్ని సంబంధంగా అంటే ఈ ఫైర్ రిలేటెడ్ సంబంధించినవి గ్యాస్ కావచ్చు లేకపోతే స్టవ్లు కావచ్చు లేకపోతే అగ్గిపెట్టెలు కావచ్చు అంటే ఫైర్కి సంబంధించిన ఏమైనా వస్తువు ఉంటాయి ధనం మీకు భూతత్వం అంటే అంతా కూడా రియల్ ఎస్టేటు భూమికి సంబంధించినవి వాయుతత్వం అంటే అంతా కూడా మీకు తిరిగి చేసేటువంటిది మార్కెటింగ్ చేసేటువంటివి జలతత్వం అంటే కూడా అంతా కూడా అది కూడా కాస్త తిరిగేది ఉంటుంది కానీ జలానికి సంబంధించిన లిక్విడ్ సంబంధించినవి ఉంటూ ఉంటాయి అదేవిధంగా చరా స్థిర దిష్పభావ చరం కూడా ఎక్కువ తిరగడం ఉంటుంది స్థిరం అంటే ఒక దగ్గర చేసుకు ఉండి చేసుకునేటువంటి వ్యాపారాలు దిష్పభావం అంటే కొంత కొంతకాలం తిరగడం కొంత ఒక ఒక దగ్గర ఉండడం అనేవి అంటే మీ యొక్క ధనయోగం ఏ రూపాల్లో అంత కొంతమంది ఎక్కువ తిరుగుతున్నానండి అయినా అవ్వట్లేదు అంటే కూర్చున్న దగ్గర వస్తాయి అదొక అయితే ఏ గ్రహం ద్వారా ఎటువంటి ధనయోగం మీకు రవి గనక చాలా బాగున్నాడు అది వ్యాపారం కానివ్వండి ఉద్యోగం కానివ్వండి అది మెడికల్ రిలేటెడ్ లేదా బంగారానికి సంబంధించిన వాటి మూలంగా రాజకీయానికి సంబంధించిన గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ గవర్నమెంట్ జాబ్స్ కోసం వెతుకునేటువంటి వారికి రవి బలంగా ఉన్నప్పుడు మీకు ధనయోగాన్ని ఇస్తాడు ఆ రూపంలో చంద్రుడు బలంగా ఉన్నాడు చంద్రుడు మంచి ధనయోగాన్ని లాభయోగాలను ఇస్తున్నాడు అప్పుడేంటి లిక్విడ్స్ ఫుడ్ ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ వీటి మూలంగా ధనయోగం ఇస్తూ ఉంటాడు ఫ్లవర్స్ ఇట్లాంటివి అదేవిధంగా కుజుడు ఇస్తున్నాడు సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించినటువంటిది అదేవిధంగా మనకి ఏదైనా సరే మిషనరీస్ ఫైర్ రిలేటెడ్ లేకపోతే ఒక వాదించడం ద్వారా ఇప్పుడు లాయర్స్ ఉంటారు గురువు కుజుడు ఈ కాంబినేషన్స్లో వస్తూ ఉంటుంది అలా కాకుండా మీడియేటింగ్ చేసే ఉంటాయి కొన్ని కొన్ని వ్యాపారాలు అది బుధగ్రహం ఇచ్చినప్పుడు మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి అంటే ప్రోడక్ట్ వీళ్ళది కాదు అంటే చిన్న ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ ఉంది ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్లో భూమి వాళ్ళు వెంచర్ వేయలేదు కానీ వెంచర్ వేసిన వాళ్ళ దగ్గరికి ఒక పర్సన్ తీసుకెళ్ళి అమ్మపించి దానిలో కొంత కమిషన్ వచ్చుకుంటుంది అది బుధుడు లేదా ఎనీథింగ్ మార్కెటింగ్ ఎనీథింగ్ అడ్వర్టైజింగ్ బుధుడు గనక ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు ఈ రంగాలు ఎంచుకోవాలి అలాగే గురువు గనక ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీస్ ఫైనాన్స్ రిలేటెడ్ ఇవన్నీ కూడా గురువు శుక్రుడు ఇస్తూ ఉంటారు అదేవిధంగా శుక్రుడు ప్రత్యేకంగా ఇచ్చేటప్పుడు అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన అందానికి సంబంధించినటువంటిది వాహనాలకు సంబంధించిన ద్వారా ధనయోగాలు అదే శనిస్తున్నాడు అండి అంటే చాలామంది కానీ మమ్మో శని అలా ఇస్తాడు అనుకుంటారు లేదు శని కూడా ఇస్తాడు ఇప్పుడు చూడండి జాబ్ కన్సల్టెన్సీస్ అంతా శని శని గురువుల కాంబినేషన్ ఇస్ జాబ్ కన్సల్టేషన్స్ అదేవిధంగా నూనె ఆయిల్తో పాటు మనకి ఐరన్ రిలేటెడ్ సంబంధించినవి లేబర్ సప్లై చేసేవంతా కూడా శని కారకత్వాలు అదేవిధంగా రాహువు కేతువు అనుకోండి సాఫ్ట్వేర్ రిలేటెడ్ అందులో పర్టికులర్గా రాహు అయితే కంప్లీట్ సాఫ్ట్వేర్ అబ్రాడ్ ఆన్లైన్లో చేసేటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా రాహు ఇస్తే కేతు ఏంటంటే ఆధ్యాత్మిక సంబంధించిన గురుకేతువులు అయితే ఇంకా బలంగా ఆధ్యాత్మికమైనటువంటి యోగాలను ఇస్తూ ఉంటారు అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది కొంతమందికి జాతకాలు ఉండవు అప్పుడు ఎలాగా వారాన్ని బట్టి ఆదివారాలు బాగా కలిసి వస్తుందంటే మెడికల్ చేసుకోవచ్చు సోమవారాలు బాగా కలిసి వస్తుందంటే చలనానికి సంబంధించినవి అంటే చంద్రుడికి సంబంధించిన కార్యకత్వాలు చేసుకోవచ్చు మంగళవారం అయితే నేను ఇందాక చెప్పిన కుజుడికి సంబంధించిన కార్యకత్వాలు దాంట్లో చేసుకోవచ్చు అంటే మంగళవారం మీకు బాగా డబ్బులు వస్తున్నాయి మంగళవారం బాగా కలిసి వస్తుంది అనుకున్నప్పుడు అలా కాదండి గురువారం కలిసి వస్తుందండి నాకు ప్రతిసారి గురువుకి సంబంధించినవి ఇందాక నేను చెప్పినవి చేసుకోవచ్చు అలా అదేవిధంగా శుక్రుడు శని ఆ రకంగా శని రాహువుకి సంబంధించినవి చేసుకోవచ్చు మంగళవుకి సంబంధించినవి కేతువుకి సంబంధించినవి అంటే కుజుడికి కేతువుది మంగళవారాలి మీకు కలిసి వస్తున్నవి చేయొచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే అసలు జాతకం లేదు కానీ ఒక వ్యాపారం పెట్టని కలిసి రావట్లేదు ఏం చేయాలి దానికి ఒక మంత్రం ఏమిటి లలితా సహస్రనామాల్లో అద్భుతమైన మంత్రం ఉంది వ్యాపారాల్లో రాణించడానికి ఏమిటది అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభంగిక నమ దీన్ని కనీసం నలభై నలభై నుంచి నలభై ఐదు నిమిషాల నుంచి ఒక కనీసం ఒక వన్ అవర్ చేయాలి ఏదో నూట ఎనిమిది సార్లు చేశాను పదకొండు సార్లు చేశాను అంటే మీకైతే వర్కౌట్ అవ్వదు ఎందుకంటే ఆ ఎనర్జీ ఫామ్ అవ్వడానికి టైం అవుతుంది అలాగా అదాన్ని నాకు ఉద్యోగమే కావాలనుకునేటువంటి వారు రెండు నామాలు ఖచ్చితంగా నామాల్లో అద్భుతమైనటువంటి నామాలు ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి అయ్యే మరియు ఓం మాణిక్య మకుటాకార జానద్వయ విరాజితాయే నమ అనేటువంటి నామాన్ని భక్తి శ్రద్ధలతో చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ద్వారా మీ పూర్వజన్మ కర్మ ఏదైతే మీరు ఉద్యోగానికి వ్యాపారానికి మీరు సక్సెస్ అవ్వకుండా ఉండడానికి మీ కర్మ ఏదైతే అడ్డుపడుతుందో ఆ కర్మని దగ్ధం చేసి అమ్మవారి యొక్క నామం ద్వారా మీరు మీ యొక్క లైఫ్లో సక్సెస్ని పొందుతారు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ